హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి నియర్ బై ఉన్న వాళ్ళు మాక్సిమం ట్రై చేయండి. షాప్ వచ్చేసరికి మేడ పైన అయితే ఉంటుందన్నమాట. లొకేషన్ కూడా కుదిరితే డిస్క్రిప్షన్ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి, అసలు మిస్ అవ్వద్దు. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా మంది అడుగుతున్నారంట ఆన్లైన్ ఆర్డర్స్ టైమింగ్స్ చెప్పండి అని. మనకి ఆన్లైన్ వచ్చేసరికి లెవెన్ టు ఎయిట్ వరకు కాల్స్ అయితే అటెంప్ట్ చేస్తారండి. తర్వాత వచ్చేసరికి ఇంకా మీరు మెసేజెస్ చేస్తే రెస్పాండ్ అవుతారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces Vijayawada one town లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో షాపు. గుడివాడ వారి వీధిలో చిన్న ఎంట్రన్స్ లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఉంటుంది, చిన్న రామ మందిరం ఉంటుంది. ఆ అది దాటిన తర్వాత ఐదారు కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుందండి, ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది. ఈ రోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నామండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఇది pure branded company digital prints అండి. ఇవన్నీ కూడా మిస్గ్రేడేషన్ వస్తుంది, చాలా చక్కగా ఉంటుంది ఐటమ్స్ అన్ని కూడా. టోటల్ డిజిటల్ ప్రింట్స్, ఇవంటి మంచి మంచి హెవీ క్వాలిటీస్ అండి ఇవన్నీ. మామూలుగా జనరల్ గా వచ్చే డిజిటల్ ప్రింట్స్ అయితే మీకు నాలుగు వందల ఐదు వందల రూపాయలు వచ్చేస్తుంది. ఇది అట్లా కాదండి, ఇవన్నీ కూడా మీకు పదకొండు వందల రూపాయలు పన్నెండు వందల రూపాయలు అమ్మే డిజిటల్ ప్రింట్స్. మిస్గ్రేడేషన్ ఇవన్నీ కూడా చక్కగా మిస్ప్రింట్స్ ఏదైనా ఉంటే ఉండొచ్చు. ఈ చూడండి, దీనికైతే సింగిల్ పీస్ సింగిల్ పొర మీద ఓపెన్ చేశాను, ఏ ఫాల్ట్ అయితే రాలేదు. అట్లాగని మనం చెప్పలేమండి, చిన్న చిన్న మిస్ప్రింట్స్ అయితే రావచ్చు. మీకు నాలుగైదు sarees అయితే ఓపెన్ చేస్తున్నాను, ఎక్కడన్నా ఏదైనా కనిపిస్తుందేమో అని చెప్పేసి అని.
అసలు వైట్ భలే ఉందండి.
అసలు
లాంగ్ ఫ్రాక్స్ కూడా తీసుకోవచ్చు, సూపర్ ఉంది.
అసలు చాలా ముందు క్వాలిటీ అసలు సూపర్ క్వాలిటీస్ అండి ఇవన్నీ.
అవును,
మెయిన్ క్వాలిటీస్ అండి ఇవన్నీ. ఎందుకంటే బ్రాండెడ్ కంపెనీ ఎప్పుడు కూడా చాలా క్వాలిటీలో ఎటువంటి రాజీ ఉండదు వాళ్ళది. ఇదిగోండి, ఇది చూసారా బ్లౌజ్ కూడా ఎలా ఉందో అట్లాగే. ఇదిగోండి, ఇది చూడండి, అసలు డార్క్ కలర్. మీకు ఇవన్నీ రెండు లైట్ కలర్స్ ఓపెన్ చేశాను కదండి, ఇది డార్క్ కూడా ఓపెన్ చేస్తాను నేను. అసలు చూడండి, ఇది మయూర్ డిజైన్, అసలు అంత బాగుంది ఇది.
వావ్,
అసలు వచ్చి మీరు నెమలి వచ్చి వాలిందా అన్నట్లుగా ఉంటుంది ఐటమ్. అలా చాలా చక్కగా ఉంటుందండి. ఇవన్నీ కూడా మీకు ఫ్రెష్ గ్రేడేషన్ వచ్చేసేపటికి పదకొండు వందల రూపాయలు పైన రేట్ క్వాలిటీస్ ఇవన్నీ కూడా. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు ఏ శారీ అయినా సరే కేవలం కేవలం నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే, four Seventy five rupees మాత్రమే.
four seventy five.
డిజైన్స్ అయితే ఇట్లా పెట్టి చూపిస్తున్నానండి, ఎందుకంటే మీకు డిజైన్స్ అన్ని మీకు అర్థం అవ్వాలని చెప్పేసి అని. ఇదిగోండి ఇట్లా వస్తాయి అన్ని కూడా డిజైన్స్.
చాలా చక్కగా ఉంటాయండి ఐటమ్స్ అన్ని కూడా. ముందు క్వాలిటీ అయితే అసలు అట్లా అట్లా కాదండి, చాలా సూపర్ గా ఉంటుంది క్వాలిటీ. ఈ డిజిటల్ ప్రింట్స్ అయితే అతి త్వరగా రావాల్సిందేనండి, ఎందుకంటే చాలా ఆర్డర్స్ అయితే ఉంటాయి మా దగ్గర. మీ వీడియో చూడంగానే గబగబా వచ్చేస్తారు వాళ్ళు, ఎంత త్వరగా వస్తేనే దొరుకుతాయండి. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి బేళ్ళు వస్తూ ఉంటాయి ఇవన్నీ కూడా. ఇంత కాస్ట్లీ ఐటమ్స్, ఇంత చక్కని ఐటమ్స్ త్వరగా రావండి. వచ్చినప్పుడు చక్కని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళందరూ కూడా. మన సెమీ హోల్సేల్ అయితే బండిస్ టు బండిస్ తీసుకెళ్లే వాళ్ళు మా దగ్గర చాలా మంది ఉంటారు. ఇదిగోండి ఇట్లా అయితే వస్తుంది అన్ని కూడా.
ఏదైనా నాలుగు డెబ్బై ఐదు.
ఏదైనా నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసరికి క్రేప్ వచ్చిందండి, ఇది కూడా మీకు అదే రేంజెస్ లో వచ్చేసింది. ఇవన్నీ కూడా చక్కని క్వాలిటీస్, చాలా సూపర్ గా ఉండే ఐటమ్స్, కేవలం నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే.
ఓకే
ఇది చూడండి, మేరాబాయ్ అని చెప్పేసి అని డిజైన్ బాగా హైలైట్ అండి ఇప్పుడు. అయితే దీనికి చెమ్కీలు అవన్నీ వస్తున్నాయి. అట్లా కాకుండా ఇది మొత్తం కూడా సింగిల్ గా వచ్చేసింది.
ఓకే, ఇది మనకి స్టోన్ వర్క్ వచ్చి అసలు చాలా ప్రైస్ ఉంటుందండి, పదిహేను వందలు అలా అంటున్నారు
చాలా ప్రైస్ అండి ఇవన్నీ కూడా ఆ రేంజెస్ క్వాలిటీస్ అండి.
బట్ ఇప్పుడు నాలుగు వందల డెబ్బై ఐదుకి వచ్చేస్తుంది.
అలాంటి నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు వస్తుంది. ఇది చాలా సూపర్ గా ఉంటాయండి ఇవన్నీ ఐటమ్స్ అన్ని కూడా. ఇలాగా బండిల్ టు బండిల్ తీసుకెళ్లే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఇస్తాము. మనం ఎప్పుడు కూడా పది పీసెస్ పన్నెండు పీసెస్ అలా బండిల్స్ వస్తాయండి చక్కగా. ఇదిగోండి ఇది చూడండి, అసలు మీకు ఎంత బాగుంటుంది ఇది. మీకు డిజిటల్లోనే మీకు కింద జరి అంచు వచ్చేసింది. ఇది కూడా బండిల్స్ లో వచ్చేస్తుంది. ఏ అయినా సరే మీకు కేవలం, ఇది కూడా ఓపెన్ చేస్తాను చూడండి, ఏ అయినా సరే కేవలం మీకు నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. ఇదైతే దాదాపు పద్నాలుగు వందల రూపాయలు దరిదాపు రేంజెస్ క్వాలిటీస్ అండి. ఇది లోపల కూడా జరీ వీవింగ్ లాగా వస్తుంది ఇది క్లాత్.
ఓకే,
ఇది కూడా సింగిల్ పీస్ అండి, మీకు రెండో దొరకదు మీకు. ఏదైనా single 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 colours single designs అండి. చాలా చక్కగా ఉంటుంది. కేవలం నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. ఈ బండిల్స్ అన్ని కూడా ఇట్లా వస్తాయండి ఇవన్నీ కూడా
ఏదైనా four seventy five.
four seventy five rupees మాత్రమే. డోలా పట్టు అండి ఇది,
డోలా పట్టు
చాలా సూపర్ గా ఉండే ఐటమ్స్ అండి.
అసలు మామూలుగా లేదండి.
ఇది మీకు రెండు మూడు సార్లు వచ్చినాయి మనకి ఐటమ్స్, చాలా ఫాస్ట్ గా అయిపోయినాయి. మిస్ ప్రింట్ కిందే వస్తుందండి. అయితే నాకు మాక్సిమం రాదు ఇవన్నీ కూడా.
ఓకే,
ఇవన్నీ చాలా మెత్తగా ఉండే క్వాలిటీ, లైట్ వెయిట్, పట్టు స్టైల్లోనే ఉంటుందండి. దీని బ్లౌజ్ చూసారా అసలు ఎలా ఉందో. ఇవన్నీ కూడా హెవీ క్వాలిటీస్కే వాటికి మాత్రమే ఇస్తాడు. ఇదిగోండి ఫ్రంట్ బ్యాక్ చక్కగా ఇచ్చేసాడు.
సూపర్ అండి.
తర్వాత హ్యాండ్స్ కూడా చాలా చక్కగా ఇచ్చేసాడు. ఇవన్నీ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు. యాక్చువల్ గా ఇవన్నీ కూడా పదిహేను వందలు పదహారు వందల రూపాయలు అమ్మే క్వాలిటీస్ అండి. చక్కగా పళ్ళు కానీ రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇది మనం ఇచ్చే స్పెషల్ రేటు కేవలం ఏ శారీ అయినా సరే ఏడు వందల అరవై రూపాయలు మాత్రమే.
ఏడు వందల అరవై.
ఏడు వందల అరవై రూపాయలు మాత్రమే. చాలా లిమిటెడ్ స్టాక్స్ అండి. వీళ్ళంత త్వరగా వస్తేనే మీకు దొరుకుద్దండి. ముందు ఇంత మంచి క్వాలిటీ అయితే మీకు త్వరగా వస్తేనే దొరుకుతాయండి. ఎందుకంటే పూర్తి లైట్ వెయిట్, చాలా చక్కగా ఉండే క్వాలిటీ, డైలీ వాష్ చేసుకోవచ్చండి. ఇది వచ్చేసప్పటికి చూడండి, ఈ బుటా ఇచ్చేసాడు దీనికి బ్లౌజ్ కి.
ఏ శారీ అయినా సరే ఏడు వందల అరవై రూపాయలు మాత్రమే.
సూపర్ ఉన్నాయండి కలెక్షన్. కలనేత షేడ్ వచ్చింది చక్కగా. కొరియర్ కూడా చేస్తారండి.
డిఫరెంట్ డిజైన్స్.
మంచి మంచి షేడ్స్ అండి. రీస్టాక్ అయిన ఐటమ్ అయితే. సో త్వరగా మీరు రావాలి, లేకపోతే ఆర్డర్ అయినా ప్లేస్ చేసేయండి. ప్రీ పేమెంట్ చేయాలండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు.
ఇదిగోండి అసలు డిజైన్స్ చూడండి, అసలు ఎంత బాగుంటుంది డిజైన్స్.
వీటిల్లోనే ఇంకా మనకి జస్ట్ మిస్ప్రింట్స్ వచ్చాయండి, డ్యామేజ్ అయితే కాదు.
అసలు డిజైన్స్ అన్ని డిఫరెంట్ గా ఉండదండి. ఇది చూడండి, ఈ డిజైన్ ఇది కాదు, మీకు అసలు ఇది ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి, అసలు ఎంత బాగుంటుందంటే.
బ్లాక్ అసలు మామూలుగా లేదు సారీ.
ఇదిగోండి డార్క్ గ్రీన్ అండి, దరిదాపుగా బ్లాక్ లాగా అనిపిస్తుంది కానీ ఇది ఆలివ్ గ్రీన్.
ఓకే,
చాలా చక్కగా ఉంటుంది మొత్తం కూడా, చాలా బాగుంటాయండి sarees. కేవలం ఏడు వందల అరవై రూపాయలు మాత్రమే. ఇదిగోండి బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ వర్క్ కూడా దీనికి స్పెషల్ గా ఇచ్చాడు. అట్లాగా ఎన్ని different different designs, different different items అయితే వస్తుంది.
కలర్ ఇది ట్రెండింగ్ కలర్ అండి, సూపర్ అసలు,
ఇది ఒక్కోసారి సరుకు కూడా దొరకదండి, మంచి డిమాండ్ ఐటమ్స్. లాస్ట్ టైం కూడా మనం వీడియో విడుదల చేసినప్పుడు చాలా ఫాస్ట్ గా అయిపోయినాయి, మళ్ళీ రీస్టాక్ అయితే వచ్చింది. ఇదిగోండి ఇది వైట్, అసలు చూడండి వైట్ లో కూడా కింద మీకు బార్డర్స్ కానీ ఐటమ్స్ కానీ చూడండి అసలు ఎంత చక్కగా ఉంటుందో.
సూపర్.
ఇదిగోండి దీనికి కరెక్ట్ గా కాంట్రాస్ట్ కలర్ ఇచ్చేసాడు బ్లౌజ్ కూడా.
ఏదైనా ఏడు అరవై.
ఏడు వందల అరవై రూపాయలు మాత్రమే, చాలా బాగుంటాయండి. ఇదిగోండి ఇలాగా బండిల్స్ అయితే వస్తాయండి. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి వేరే రేట్ అయితే ఇస్తాము. అది మన షాప్ దగ్గరకు వచ్చిన వాళ్ళకి మాత్రమే మేము చెప్తాము. మీరు చక్కగా రండి, ఐటమ్స్ తీసుకుని వెళ్ళండి, చాలా బాగుంటాయండి. ఏ శారీ అయినా సరే ఏడు వందల అరవై రూపాయలు మాత్రమే. ఇలా వస్తాయండి బండిల్స్ అన్ని కూడా. ప్యూర్ మలై కాటన్ అండి ఇది, malai cotton one joint sarees.
Okay,
మీకు శారీ అయితే ఓపెన్ చేస్తున్నానండి.
cut saree.
చాలా కట్ శారీ కూడా, కటింగ్ కూడా మీకు చూపించేస్తాను. ఇది కూడా ఇట్లా వచ్చేస్తుంది కట్.
ఓకే,
ఇది మీకు అది కట్ చేసి నీట్గా కుట్టేసుకుంటే తెలియని కూడా తెలియదండి. చాలా చక్కగా ఉంటుంది ఐటమ్స్, ప్యూర్ మలై కాటన్. అసలు మీకు శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను, చాలా బాగుంటుంది శారీ. ఇదిగోండి ఓన్లీ శారీనేనండి, బ్లౌజ్ రాదు. కట్ sarees కి ఎప్పుడు కూడా బ్లౌజులు రావు. అలాగని క్వాలిటీ అయితే అసలు చూడాల్సిన పని లేదండి, చాలా మంచి క్వాలిటీ. అన్ని కూడా ఆరు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ. మనం ఇచ్చే special offer rate one joint వల్ల కాంబో ఆఫర్ పెట్టేసామండి. ఆరు చీరలు వెయ్యి రూపాయలు,
ఆరు చీరలు వెయ్యి.
ఆరు చీరలు వెయ్యి రూపాయలు. విడిగా ఎవరికైనా కావాలంటే రెండు వందల రూపాయలు పడుతుందండి. దాంట్లో ఎటువంటి తగ్గింపు అనేది ఉండదు మన దగ్గర. ఏదైనా సరే ఆరు చీరలు వెయ్యి రూపాయలు మాత్రమేనండి.
జాయింట్ ఎక్కడ వచ్చేది కూడా మేము చెప్పమండి. మన షాప్ దగ్గరకు వచ్చినా సరే చూపించము. మొత్తం యాస్టీస్ గా వన్ జాయింట్ అయితే ఉంటుంది. అది ఏదైనా ఉంటే రీస్టిచింగ్ చేసుకోవాలి, అంటే దాన్ని ఊరికే నామగా కుడతారు వాళ్ళు.
అవునవును,
వాళ్ళు ఏంటంటే
మనకి కలర్స్ కూడా చక్కగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చాయండి. ఇక సింగిల్ కట్ వస్తుంది ఏదైనా.
చక్కగా డార్క్ కలర్స్ అన్ని పోచంపల్లి డిజైన్స్ అండి. పోచంపల్లి డిజైన్స్ చాలా చక్కగా ఉంటాయండి. ఇట్లా వస్తాయండి సార్ కలర్స్ అన్ని కూడా. కలర్ చార్ట్ అంతా కూడా ఇట్లాగే ఉంటుంది. మీకు ఏదైనా సరే ఆరు ఆరు చీరలు తీసుకోవచ్చు. కేవలం ఆరు చీరలు వెయ్యి రూపాయలు మాత్రమే. ఇదిగోండి ఇలా బండిల్స్ అయితే వస్తాయండి. బండిల్ టు బండిల్, బండిల్ తీసుకున్నా బండిల్ టు బండిల్ తీసుకున్నా సరే అదే రేట్ అండి. ఎందుకంటే మనం కాంబో ఆఫర్స్ ఇచ్చేసాం కాబట్టి దాంట్లో ఎటువంటి మార్పు ఉండదు. కేవలం ఆరు చీరలు వెయ్యి రూపాయలు.
ఇప్పుడు ఐదు వందలకి మూడు అలా అయినా ఇస్తారా?
అలా లేదండి, అది మన షాప్ దగ్గరకు వస్తే ఏదైనా అవకాశం ఉంటే చేసి పెడతాను నేను.
చేస్తారు.
మాక్సిమం ఏంటంటే ఆరు చీరలే తీసుకోవాలి, తీసుకోవాల్సిందే.
పక్కాగా ఆరు తీసుకోవాల్సిందే. ఇక బ్లౌజ్ రాదు కదండి కట్ sarees కి.
బ్లౌజ్ రాదండి కట్ sarees కి ఎప్పుడు బ్లౌజులు రావండి. ఇవన్నీ కూడా క్వాలిటీ చాలా హెవీ, ఆరు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ అండి. జనరల్ క్వాలిటీ అయితే మేము పెట్టమండి, ఎందుకంటే మంచి క్వాలిటీ అయితేనే మేము చూస్తాము. ఎందుకంటే తక్కువ రకం క్వాలిటీ తీసుకొచ్చి కూడా ఉపయోగం ఉండదండి. కలర్ చూడండి ఎంత బాగుంటుంది శారీ. మీకు శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి. అసలు డిజైన్ కానీ క్వాలిటీ కానీ, క్వాలిటీ విషయంలో రాజీ ఉండదండి. కేవలం మీకు ఆరు చీరలు వెయ్యి రూపాయలు, ఐదు వందల రూపాయలకు మూడు అంటే మన షాప్ దగ్గరకు వస్తే ఇస్తారండి. కొరియర్ అయితే కుదరదండి. ఇట్లా వస్తాయి అన్ని మూడు వేల రూపాయలు అమ్మే క్వాలిటీస్ అండి. అయితే సింగిల్ సింగిల్ లాట్ వస్తుంది మన దగ్గర. ఇదంతా స్పేస్ సిల్క్ అండి. స్పేస్ సిల్క్ లో కూడా మీకు ప్లెయిన్ కాకుండా మొత్తం కూడా మీకు జకార్డ్ డిజైన్స్ అయితే మీకు వీడియోలో కనిపిస్తుంది అయితే లేదో తెలియదు కానీ జకార్డ్ డిజైన్స్ అయితే వస్తుందండి. చాలా వర్క్ sarees, మొత్తం లేటెస్ట్ ఐటమ్స్ ఇవన్నీ కూడా మీకు రెండు వేల రూపాయల పైన అండి. ఇవన్నీ రెండు వేల ఆరు వందలు, రెండు వేల ఏడు వందలు ఆ రేంజెస్ క్వాలిటీ అండి. శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. చాలా సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది sarees. వర్క్ ముందు మెయిన్ అండి, చాలా చక్కగా ఉంటుంది. నేను బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి. ఇదిగోండి ఫ్రంట్ బ్యాక్ అంతా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసరికి మీకు మొత్తం కూడా బుటా వచ్చేసింది చూసారా. బ్లౌజ్ కి మొత్తం కూడా బుటా వచ్చేసింది. కింద హ్యాండ్స్ కూడా చాలా చక్కగా ఉంటుంది.
వర్క్ వచ్చేసింది.
మొత్తం పట్టు స్టైల్లో వస్తుంది ఇదంతా కూడా.
కలర్స్ అన్ని మనకి లైట్ షేడ్స్ వచ్చాయండి కలర్స్.
మొత్తం కూడా లైట్ షేడ్స్ అండి. ఇదిగోండి దీంట్లో షేడ్స్ వచ్చేసరికి ఇదిగోండి మూడు నాలుగు షేడ్స్, అలాగా అన్ని రకాలు దీంట్లో తయారు చేసిన వాడి కంపెనీలో తయారు చేసిన అన్ని రకాలు వస్తాయి. ఇది కూడా శారీ ఒకటి ఓపెన్ చేస్తున్నానండి. లైట్ కలర్ లో ఇంకో డిజైన్ కూడా ఉంది. ఇది వచ్చేటప్పటికి చూడండి అసలు అసలు మీరు షైనింగ్ చూడండి అసలు ఎంత బాగుంటుంది.
సూపర్ ఉందండి డిజైన్.
మొత్తం కూడా షైనింగ్ కానీ క్వాలిటీ కానీ అసలు చూడాల్సిన పని లేదండి. మీకు శారీ ఓపెన్ చేస్తున్నాను, సింగిల్ పొర మీద ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి ఇట్లా వస్తుంది శారీ.
చూడండి డిజైన్ చూసారా,
మీ వర్క్ కోసం అయినా తీసుకోవచ్చండి. ఎంత పడుతుందండి అసలు ఇది?
మొత్తం కూడా ఇవన్నీ రెండు వేల ఏడు వందల రూపాయలు పైన రేంజెస్. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు ఏ శారీ అయినా సరే పదకొండు వందల రూపాయలు మాత్రమే. ఫ్రెష్ అండి, చిన్న రిమార్క్ కూడా ఉండదండి.
పదకొండు వందలు.
ఇవన్నీ కూడా చాలా సూపర్ అంటే చాలా సూపర్ గా ఉంటుంది.
మనకి
కేవలం పదకొండు వందల రూపాయలు మాత్రమే.
వీడియోలో కూడా చక్కగా షైనింగ్ కనిపిస్తుందండి, మీరు చక్కగా చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ పదకొండు వందలు, లెవెన్ హండ్రెడ్ అండి.
ఇదిగోండి, పదకొండు వందల రూపాయలు అండి, Eleven hundred rupees. Qualities అసలు చూడండి, అసలు సూపర్ గా ఉంటుంది. ఇదిగోండి, ఇదిగోటి ఇలాగే డార్క్ కలర్.
ఇప్పుడు డార్క్ కలర్ చూద్దాము.
ఈ సెట్ అయితే ఒకటే వచ్చిందండి. ఇది ఆర్గండి స్టైల్లో వచ్చిందండి. చాలా సూపర్ అంటే చాలా సూపర్ గా ఉంటుంది. ఇదిగోండి, ఎవరైనా కాలేజీ పిల్లలకి చాలా చక్కగా ఉంటుందండి.
సూపర్ అండి.
చిన్న వయసు వాళ్ళకి అంటే పెళ్లి కూతుర్లకి వాళ్ళకి ఇవ్వటానికి, గిఫ్ట్ ఇవ్వడానికి చాలా చక్కగా నీట్ గా ఉంటుంది. కాస్ట్లీ ఐటమ్స్ మీరు మూడు వేల రూపాయల శారీ ఇచ్చేసినట్టేనండి. ఇవన్నీ కూడా అంత వరకు ఉండే ఐటమ్స్ కేవలం పదకొండు వందల రూపాయలు మాత్రమే. ఏ శారీ అయినా సరే కూడా ఉండదు.
సరే,
చాలా సూపర్ అంటే చాలా సూపర్ గా ఉంటుంది క్వాలిటీస్. ఏ అయినా సరే పదకొండు వందల రూపాయలు. ఇవ్వండి, ఈ శారీ చూడండి అసలు ఎంత బాగుంటుంది. మీకు కవర్ తీసి చూపిస్తాను. మీకు వచ్చేసరికి మీకు సీక్వెన్సీ వర్క్ లాగా వచ్చేస్తుంది శారీ అంతా కూడా. మొత్తం కూడా వర్క్ చూడండి అసలు. ముందు మీరు ఈ ఎంబ్రాయిడింగ్ వర్క్ చేయించడానికే దాదాపు గోల్డ్ కాస్ట్ తీసుకుంటారు. వాళ్ళ చిన్న బ్లౌజ్ కుట్టించాలంటేనే మీకు మంచి కాస్ట్ ఉంది. అలాంటిది ఇవన్నీ కూడా ఫుల్ వర్క్ వస్తుంది. ఈ ఫుల్ వర్క్ మనం ఇచ్చే కట్ వర్క్, ఫుల్ వర్క్ ఇవన్నీ మనం ఇచ్చే రేటు కేవలం పదకొండు వందల రూపాయలు మాత్రమే. ఇలాగ అన్ని కూడా సెట్ లేదు. ఇది చూడండి అసలు ఎంత బాగుంటుంది. దీని ట్రైనింగ్ కానీ ఐటమ్ కానీ చూపిస్తే చూడండి ఒకసారి. ఇలాగా డిఫరెంట్ అనమాట. అయితే ఏంటంటే వాళ్ళ దగ్గర సింగిల్ సింగిల్ పీసెస్ వచ్చినాయి కాబట్టి మనకి లాట్ వస్తుంది. ఇది ఇదిగోండి, ఏదైనా సరే లెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఏదైనా లెవెన్ హండ్రెడ్.
ఇది చూడండి అసలు చాలా క్లాస్ అంటే చాలా క్లాస్, చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటుంది. ఫ్రెష్ ఏ శారీ అయినా సరే మీకు మంచి ఛాన్స్ అయితే వచ్చేసింది. మీకు ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దండి. అంతా కూడా ఇది వచ్చేసరికి స్టోన్ వర్క్ అండి. ఇదంతా కూడా స్టోన్ వర్క్. ఇది కూడా అదే రేట్లో, ఇది కూడా అదే రేటు, కట్ వర్క్ అదే వస్తుంది, అదే రేట్లో వస్తుంది. ఇది కూడా ఒకటి శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను మీకు. ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇదైతే అసలు స్పేస్ సిల్క్ లో కూడా మీకు ఇది వచ్చేసి మీటర్ ఐదు వందల రూపాయల పైన క్వాలిటీస్ అండి. ఇది కూడా మీకు సేమ్ కాస్ట్ లో వస్తుంది.
ఓకే,
ఇదిగోండి అంతా కూడా క్రాస్ స్టిచ్ లాగా వస్తుంది. ఇట్లాగా పైన కింద మొత్తం కూడా మీకు వర్క్ వస్తుంది.
వర్క్ వస్తుంది.
చాలా నీట్ గా ఉండే ఐటమ్స్ అండి. అస్సలు మీకు చాలా నీట్ గా అంటే చాలా నీట్ గా ఉంటుంది. కేవలం పదకొండు వందల రూపాయలు మాత్రమే. ఇంకా కూడా డిఫరెంట్ జనరల్ జనరల్ ఐటమ్స్ అయితే కాదండి, చాలా డిఫరెంట్ ఐటమ్స్.
అసలు కలర్స్ అయితే సూపర్ కలర్స్ అండి,
ఇదిగోండి ఇది చూడండి అసలు ఎంత బాగుంది. ఇది మీకు కలర్ మీకు ఇది కూడా మీకు తీసి చూపిస్తాను. ఇదిగోండి ఇదిగోండి
సూపర్ అండి అసలు.
ఏదైనా సరే పదకొండు వందల రూపాయలు మాత్రమే. చాలా నెంబర్ వన్ అంటే చాలా నెంబర్ వన్ అండి. అన్ని రెండు వేల ఏడు వందల రూపాయలు పైన రేంజెస్ చేయండి ఇవన్నీ కూడా.
వర్క్ లో ఇదంతా కూడా మన స్పేస్ సిల్క్ మీద మీకు వర్క్ వచ్చేస్తుంది.
ఓ స్పేస్ సిల్క్ వస్తుంది.
దీని స్పెషల్ ఏంటంటే రెడీమేడ్ బ్లౌజ్ ఇచ్చేసాడండి. ఇది రెడీమేడ్ బ్లౌజ్ ఇచ్చేసి దానికి చక్కగా మీకు అంతే రెడీమేడ్ బ్లౌజ్ ఇచ్చేసాడు.
ఓకే,
దీనికి మళ్ళీ కోట్ స్టైల్లో ఇచ్చేసాడండి, కోట్ స్టైల్లో ఇచ్చేసాడు.
కోట్ స్టైల్
ఇప్పుడు బాగా లేటెస్ట్ అనుకుంటున్నాను నేను ఇది. ఇదిగోండి ఇట్లా వస్తుందండి,
సూపర్ అండి, అసలు మామూలుగా లేదు ప్యాటర్న్.
చాలా చక్కగా వస్తుంది, ఇట్లా వస్తుందండి, చాలా సూపర్ గా ఉంటుంది. శారీ కట్టిన తర్వాత అలాగా బ్లౌజ్ స్టైల్లో చక్కగా యంగ్స్టర్స్ కి చాలా చక్కగా ఉంటుంది. ఇవన్నీ కేవలం మీకు అన్ని రెండు వేల ఏడు వందలు రెండు వేల ఎనిమిది వందల రూపాయల క్వాలిటీ. జనరల్ క్వాలిటీ అయితే ఆరు వందలు ఏడు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ అసలు మేము పెట్టమండి. మంచి క్వాలిటీ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం పదకొండు వందల రూపాయలు మాత్రమే. దీంట్లో దీంట్లో మొత్తం ఫోర్ కలర్స్ అండి, ఎక్కువ రాలేదండి, అన్ని ఫోర్ కలర్స్ మాత్రమే.
పదకొండు వందలు.
చాలా మంచి సూపర్ అండి, చాలా సూపర్ ఐటమ్స్ ఇవన్నీ కూడా
ఓ ఏదైనా లెవెన్ హండ్రెడ్ పడుతుందండి.
లెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఐటమ్స్ అన్ని కూడా డ్రెస్ మెటీరియల్స్ చాలా చక్కగా ఉండే ఐటమ్స్. రెండున్నర మీటర్ పక్కగా ఉంటుంది. అంటే ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా డ్రెస్ చక్కగా అవుతుంది. అంతా కూడా ఇప్పుడు రంజాన్ కి స్పెషలిస్ట్ గా మా స్పెషల్ గా తీసుకొచ్చామండి. మొత్తం జార్జెట్ మీద మొత్తం చికెన్ కర్రీ వర్క్ అంటారు దీన్ని, chicken curry work.
Chicken curry work,
దీని వచ్చేసరికి వర్క్ అంతా కూడా చూడండి మీకు చక్కగా ఫ్రంట్ కూడా చాలా చక్కగా ఉంటుంది ఎంబ్రాయిడరీ వర్క్.
yoke part అంతా ఫుల్ హెవీ వర్క్ అండి, అసలు సూపర్ ఉందండి.
దీని స్పెషల్ ఏంటంటే లైనింగ్ కూడా వచ్చేస్తుంది, లైనింగ్ కూడా ఇచ్చేస్తారు.
లైనింగ్ కూడా ఇస్తున్నారు.
యాక్చువల్ గా దీని కాస్ట్ వచ్చేసరికి పదహారు వందల రూపాయలు అమ్మే డ్రెస్ మెటీరియల్స్. అయితే మనకి ఏంటంటే సూక్ష్మ లోపాల కింద వస్తుంది కాబట్టి మనకి ఆ రేటు. అంటే సూక్ష్మ లోపం అంటే వేరేదేం కాదండి, ఈ దీంట్లో ఈ డిజైన్ లో ఇక్కడ తిన్నగా మీకు వేయాలి, ఈ వైర్ కొద్ది కట్ అయింది మనకి,
ఓకే,
దానివల్ల మనకి స్పెషల్ రేటు బాగా తగ్గించి ఇచ్చేస్తాడండి. అన్ని పదహారు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు, లైనింగ్ తో సహా వచ్చే డ్రెస్ మెటీరియల్ కేవలం ఏ డ్రెస్ అయినా సరే ఆరు వందల రూపాయలు మాత్రమే, ఆరు వందల రూపాయలు మాత్రమే.
ఆరు వందలా?
ఒక చున్నీ చూడండి, ఈ ఒక చున్నీ కాస్ట్ అవుతుందండి త్రీ హండ్రెడ్ రూపీస్ పైన రేటు.
అవునవును,
ఎందుకంటే అంత టాప్ క్వాలిటీ స్వీకెన్సీ వర్క్ది, చాలా పెద్ద చున్నీ వస్తుంది, చాలా బాగుంటుంది.
బాటమ్ కూడా ఇచ్చారు కదండి
కింద బాటమ్ లైనింగ్ కూడా మొత్తం బాటమ్ లైనింగ్ చున్నీ చాలా స్పెషల్ అండి.
రెండు. ఓకే,
ఇదిగోండి సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
సిక్స్ హండ్రెడ్
ఇదిగోండి దీంట్లో ఇంకో కలర్ కూడా చూపిస్తున్నాను. ఇదైతే ఇంకా మోడల్లో వచ్చింది, వీనెక్ లో వచ్చేసింది.
V neck
ఇదిగోండి ఇట్లా వచ్చింది. అయితే మీకు ఏంటంటే రెండు డార్క్ కలర్స్ చూపించారండి. మాక్సిమం ఏంటంటే ఈ వీటిలో అంతా కూడా లైట్ కలర్స్ మాత్రమే వస్తాయి. చున్నీ కూడా చూపిస్తున్నాను చూడండి, దీన్ని కూడా మొత్తం కూడా ఎక్కడ కూడా గ్యాప్ ఉండదండి, మొత్తం టోటల్ వర్క్ అండి.
సూపర్ అండి.
టోటల్ వర్క్ చక్కగా స్వీకెన్సీ లాగా మీకు ఆ చున్నీలో కూడా స్వీకెన్సీ డిజైన్ లాగా ఇచ్చేస్తాడండి. చాలా నీట్ గా ఉంటుంది. మీకు ఏ అయినా సరే కేవలం ఆరు వందల రూపాయలు మాత్రమే. ఎక్కువగా లైట్ కలర్స్ వస్తాయండి, డార్క్ కలర్స్ అనేది రాదు. చాలా లిమిటెడ్ స్టాక్స్, వీలంత త్వరగా వస్తేనే దొరుకుతాయి. ఇది చూడండి మొత్తం ముత్యాల వర్క్, ఇవన్నీ ముత్యాలతో మొత్తం హ్యాండ్ వర్క్ అనమాట.
అవును.
ఇదంతా కూడా హ్యాండ్ వర్క్. ఇది కూడా మీకు అదే రేటు. ఏదైనా సరే ఆరు వందల రూపాయలు మాత్రమే. సరుకు చూడండి ఎంత నీట్గా ఉంటుందంటే అంత నీట్గా ఉంటుంది. మంచి క్వాలిటీ, మంచి ఐటమ్స్ అండి. చాలా సూపర్గా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా వస్తాయి కలర్స్ అన్ని మొత్తం టోటల్ లైట్ కలర్స్ అండి. డార్క్ అనేది రాదండి ఇందులో. డార్క్ కలర్స్ ఒకటో రెండో వచ్చినాయి, మొత్తం మిగతా అన్ని కూడా లైట్ కలర్సే. మొత్తం లైట్ కలర్స్ దీనికి అందం అండి. చాలా మెయిన్ గా చాలా బాగుంటాయి. ఇదిగోండి బ్లాక్ ఇచ్చాడు,
ఏదైనా ఆరు వందలు. సూపర్ అండి. సిక్స్ హండ్రెడ్.
బ్లాక్ ఇచ్చేసాడు. ఏ అయినా సరే ఆరు వందల రూపాయలు మాత్రమే. ఇదిగోండి ఎల్లో, ఇదిగోండి రెడ్. చాలా సూపర్ అంటే చాలా సూపర్ గా ఉంటుంది.
ఏదైనా సిక్స్ హండ్రెడ్ పడుతుంది.
సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇలా వస్తాయండి.